అందరికీ నమస్కారం. నా పేరు రామకృష్ణ, వడ్డేపల్లి మున్సిపాలిటీ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిని. సమస్య ఏమిటంటే గత కొన్ని గత కొన్ని నెలలుగా రామచంద్ర నగర్లో తొమ్మిదో వార్డులో మన దళితుల వాడ దళితుల వాడలో నీళ్లు అనేది రావడం లేదు. భగీ మిషన్ భగీరథ నీళ్లు అవి ఎందుకు రావడం లేదో పైన కమిషనర్ గారికి తెలుసు. కనెక్షన్ మారుస్తే వీళ్ళకి నీళ్ళు వస్తాయి, కనెక్షన్ మార్చకుండా నీళ్ళు వస్తున్నాయంటే ఏ విధంగా వస్తాయి? ప్రజలు ఏ విధంగా నిత్యావసరాలు సరిపోతాయి? కనీసం అంటే కూడా మనము బోర్లు వేయలేని పరిస్థితిలో గవర్నమెంట్ ఉందా? కనీసం అంటే వాళ్ళు వాళ్ళకు ఒక ఒక ట్యాంకు కట్టిస్తే వాళ్ళకి నిత్యావసరాలు నిత్యావసరాలకి సరిపడా నీళ్ళు ఉంటాయి. స్నానానికి కూడా నీళ్ళు లేవంటే వాళ్ళకి కనీసం అంటే కూడా ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చినారు. ఇందిరమ్మ ఇల్లులు ఇస్తే కట్టుకోనీకే నీళ్ళ సప్లై ఉండాలి.
నీళ్ళు
ఆ నీళ్ళ సప్లై లేకపోతే ఏ విధంగా కట్టుకుంటారు? కమిషనర్ గారు వచ్చి మీరు కట్టుకుంటారా లేకపోతే ఇల్లు వెనక్కి ఇచ్చేస్తారా అని అంటున్నారంట. అదేం పద్ధతి? అట్లా అడగడం ఏంది? నిధులు ఎక్కడ పోతున్నాయి? నిధులు రాకుండా ఏమైపోతున్నాయి? వీళ్ళు ప్రజలు వీళ్ళు ప్రజలు ఏమంటున్నారంటే ఇక్కడ మాకు అట్లీస్ట్ ఒక ఉన్న బోరింగ్లన్నా సరి చేయండి, లేకుంటే ఒక ట్యాంకులన్నా కట్టేయండి. అది చేత కాకపోతే అక్కడ చర్చి ఉంది. చర్చి అనేది అందరికీ వాళ్ళకి అనుకూలమైన ప్లేస్.
అట్లా తిరిగి రాపు.
అక్కడ చర్చి దగ్గర ఒక మోటార్ వేయండి, వాళ్ళే వాడుకుంటారు కదా. ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు? గవర్నమెంట్ అసలు ఏది పట్టించుకోవట్లేదు. ఇక్కడ ఉన్న మున్సిపల్ కమిషనర్ కూడా ఎక్కడ ఏ విధంగా పట్టించుకోవట్లేదు. ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా వేస్ట్ అవుతుంది. అట్లీస్ట్ సీసీ రోడ్లు లేని చోట సీసీ రోడ్లు వేయండి. విద్యుత్ లేని విద్యుత్ విద్యుత్ లేని చోట్ల విద్యుత్ ఏర్పాటు చేయండి. వీధి లైట్లు లేని చోట వీధి వీధి లైట్లు ఏర్పాటు చేయండి. స్తంభాలు లేని చోట్ల స్తంభాలు వేపియండి.
లైట్లు కూడా పడతలేవు, లైట్లు కూడా
ఆ లైట్లు కూడా పడతలేవు, లైట్లు కూడా పడతలేవు అంట.
మూడు నెలల
పడతలేవు, ఆడ పడతలేవు.
ఏం
మూడు నెలలేగా ఈ ఖమ్మంలే ఈ ఖమ్మంలే మూడు నెలల.
లైట్లు రెండు నెలలే, రెండు నెలలే చూడు.
ప్రజలు ప్రజలు ఈ విధంగా ఉంటే ఎలా బతుకుతారు? కమిషనర్కి ఎన్నిసార్లు మేము విన్నవించుకోవాలా?
ఫోన్
ఇప్పుడు ఇప్పుడే మేము కాల్ చేసినాం కమిషనర్ గారికి, ఫోన్ ఎత్తలేదు. ఫోన్ ఎత్తకపోతే ఏంది పరిస్థితి? ఒక మేము ఒక పార్టీకి అధ్యక్షులు ఉండి కూడా మేము ఫోన్లు చేస్తే ఫోన్లు ఎత్తాడు.
మరి మామూలు
ఇటువంటి ఇటువంటి సామాన్య ప్రజలు చేస్తే ఏ విధంగా పట్టించుకుంటాడు ఆయన? చెప్పండి మీరే. ఏం లేదు.
సార్ నమస్తే సార్.
ఫస్ట్
సార్ నేను మధుసూదన్ గౌడ్ సార్, బీజేపీ.
జోలాలు దింపుకుంటారు, పత్తలు ఎప్పుడో పోతారు.
ఈ ఇప్పుడు రామచంద్రనగర్లో వారం నుంచి నీళ్ళు లేవంట సార్.
మాకేం ఏం లేదు. మాకు చెప్పేదాం యాదో లేకుండా సిద్ధలే
నిన్న పొద్దున పది నిమిషాలు ఇడిచి బంద్ చేసినారంట.
అవల్ల అవసరం లేదు కానీ.
రామచంద్రనగర్ సార్, తొమ్మిదో వార్డు.
ఎస్సీ
అంటే ఇప్పుడు ప్రజల దగ్గరనే ఉన్నాం సార్. వాళ్ళు చెప్పండి,
ఇక్కడ ఇక్కడ రాసి
ఒక మెసేజ్ అయినా పెట్టండి, ఫోన్ ఎత్తకపోతే అంటే.
ఇక్కడ రా.
ఇది పాస్లో ఉందా?
రన్నింగ్.
స్టాప్ అంటే మళ్ళీ అక్కడి నుంచి కంటిన్యూ అవుతుందా?
లేదు వస్తున్నాయి. ఎస్సీ వాడలో మేము ఇక్కడే ఉన్నాం సార్. నేను ఇక్కడుండే మాట్లాడుతున్నా. వాళ్ళ స్నానాలకు కూడా నీళ్ళు లేవని చెప్పి ఇంటి దగ్గరకు వస్తేనే వాళ్ళ దగ్గరకు వచ్చినాం సార్ మేము. మసీద్ దగ్గర సార్,
మసీద్ దగ్గర.
రామచంద్ర నగర్ అనండి.
రామచంద్ర నగర్ మసీద్ దగ్గర.
రామచంద్ర అంటే సుదర్గేరికి వస్తాయి.
కాదు, ఏ ఎస్సీలని చెప్పుడా ఉన్నావు కదా.
చెప్తున్నామో చెప్తున్నాడా.
సార్ సార్ ఒక్క నిమిషం సార్. రంగస్వామి ఉన్నాడు కదా, వీళ్ళు అడిగితే ఆయన అసలు మాట్లాడని కూడా మాట్లాడంట నిలబడి. ఎందుకు నీళ్ళు వస్తలేవంటే పైనుంచి రావట్లేదు సార్. సరే రండి సార్.
రండి.
ఇప్పుడు వా- సార్ మాట్లాడినప్పుడు మాకు
ఏం లేకున్నాయినా ఇప్పుడు గుమ్ముడు చేస్తే కూడా ఈ ఆడోళ్ళు బట్టలు పిండుకొని ఇవే బోరింగ్లే బాగా ఉతకనీయనికంటే
ఉత్తరియకుండా పెట్టాలి.
అది కాదులే, పరిష్కారం అది కాదు నీకు.
రొల్లి జరిగింది పెరికేసిరి కాదు గాజుల బొమ్మలు ఇంటికాడ ఎట్లా? గాజుల బొమ్మలు ఇంటికాడ వాస్తవం చెప్తిను.
అది నీళ్లు పట్టుకొచ్చుకుని తెచ్చుకునేది అది.
గాజుల ఇంటికాడ మోటార్ పెట్టి మామ అన్నుండి కూడా తెచ్చుకుంటుంది.
మా కూడా తెచ్చుకుంటాంలే.
మోటార్ పెడితే ఈ మంది ఏం చేసి బట్టలు పిండుకునేది ఆడ
బాగుండేది నీళ్ళు.
ఆడ నీళ్ళు వచ్చే కాడ
పూజారుల పిల్లలు ఇది బాగాలేదు కొంత కేసాయ దాని మీద ఇది బాగాలేదంటే పెరికేసిరి నాయన.
అది పరిష్కారం ఏంటంటే నీళ్ళు రెండు రోజులకు ఒకటి ఒక గంట ఇస్తాడు, రెండు రోజులకు ఒక గంట ఇస్తాడు.
నాలుగున్నర జాగ్రత్తలు చెప్తా.
ఆ గంట కూడా సరిగా రావు. మెయిన్ ఇంపార్టెంట్ కనీసం రెండు గంటలనే ఇస్తాడు నీళ్ళు.
అట్లా అంటే రంగస్వామిని కూడా పిలిపించింది మా పొద్దు రంగస్వామి పాయ్ పాయన
రోజు ఉంటే మనాలి నీళ్ళు.
అన్న పలకకుండా పోతాడన్నా.
పట్టేసా ఏమి
ఒకటే ఏంటి
ఏం లేదు, ఇట్లా వంద మంది చెప్పు, ఇట్లా ఉర్రగా చేసుకుని వెళ్ళిపోతూనే ఉంటాడు.
నిన్న నా అల్లుడు ఫోన్ చేస్తే రాదు.
వినపడను
వినపడ కాదు నీ మంది
నాలుగున్నర పిలుస్తా.
కాదు, వినపడను మాత్రం పోతాడు.
అన్నప్పుడు.
కాదు నాలుగున్నర పిలుస్తా, అర్ధ గంట.
మినిమం రెండు గంటలను నీళ్ళు ఇడిస్తే రోజుకి రోజు రెండు గంటలు నీళ్ళు ఇస్తే కంపల్సరీగా మనకు పరిష్కారం అవుతుంది. కానీ రెండు రోజులకు ఒకసారి ఇడిస్తే పరిష్కారం కాదు కదా.